కూటమి ప్రభుత్వానికి, మీడియా మిత్రులకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ఏఆర్ఎస్ పార్టీ స్థాపించి రైతుల కోసం పోరాడుతూ ఉన్నాను. ఈ జేకేఆర్ నూట అరవై ఐదు రోజులు ఈ రోజుకి ఈ రిలే నిరసన దీక్ష చేయటం మొదలుపెట్టి, అయితే నిన్న రైతులందరికీ కూడా నష్టపోతారు, ఇట్లా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి, రైతు కూలీలకు కూడా నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పాము. ఇదైతే రైతాంగం అందరు కూడా అర్థం చేసుకొని అడుగుతూనే ఉన్నారు. సెకండ్ పూలింగ్ అని ప్రకటించగానే సెకండ్ పూలింగ్ మీద మనం చేసే ఈ దీక్షకి రైతులందరూ కూడా అదే రకంగా అడగటం జరుగుతూ ఉంది. కొంతమంది నాయకులు సీఎం గారి దగ్గర మనం డబ్బులు ఇవ్వకుండానే పొలం ఇప్పిస్తాం భూములు అని చెప్పి వాగ్దానం తీసుకొని వచ్చారు. అయితే రైతుల దగ్గర పోతే ఇవాళ మనం అడిగే డిమాండ్ల కన్నా కూడా ఇంకా ఎక్కువ వస్తున్నాయి. మా పిల్లలకి జాబులు కావాలి, మాకు పిల్లలు చదువుకోవటానికి డబ్బులు కావాలి, అలాగే వాళ్ళ పెళ్ళిళ్ళకి డబ్బులు కావాలి, ఇంకా అనేక సమస్యల మీద ఎన్నో అడుగుతూ ఉన్నారు. నేను అదే సీఎం గారికి కూడా చెప్పా, ఏమంటే మీరు తీసుకోదలిస్తే వెంటనే ప్రకటించి తీసుకుంటే పని అయిద్ది, లేదు ఇట్లాగే మేము ఫ్రీగా గతంలో ప్యాకేజీ ఇలాగే పన్నెండు వందల యాభై గజం ఇస్తాము అంటే మొన్న ఒక వారం తిరిగితే నాలుగు ఎకరాలు ఇచ్చారంటే ఇంకోసారి ఒక వారం తిరిగితేనేమో ఏదో ఒక రెండు ఎకరాల్లో మూడు ఎకరాలు ఇచ్చారని తెలుస్తుంది. ఈ విధంగా ఏ సంవత్సరాలు ఉన్నా కూడా ఈ పూలింగ్ అవ్వదు. ఆల్రెడీ ఫస్ట్ పూలింగే పదకొండు సంవత్సరాలు పన్నెండో సంవత్సరం నడుస్తుంది. అదే విధంగా కనుక నేను చెప్పినట్టు కనుక ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తే రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఇస్తే వెంటనే ప్రభుత్వం ఎలా చేసిన గంటలో మీరు తీసుకోవటమే లేటు, అప్పుడుంటారు నిజంగా క్యూలో రైతులు. ఎందుకంటే మీరు రాజధాని పెట్టి డెవలప్మెంట్ చేయకుండా ప్రతిసారి మీరు కలిసి పోటీ చేసుకొని పొలాలు కొనుక్కోవటం, కలిసి పోటీ చేయటం, అమ్ముకోవటం, మళ్ళీ తర్వాత రేటు తగ్గించి మళ్ళీ కొనుక్కోవటం, మళ్ళీ కలిసి పోటీ చేయటం, రేట్లు పెంచుకోవటం, మళ్ళీ అమ్ముకోవటం, మళ్ళీ తగ్గించేశారు. ఈ విధంగా అనేక మార్లు ఇలాగే జరుగుతూ ఉంటే రైతులకి ప్రజలకు కూడా అవగాహన కలిగింది, ఇదంతా కావాలని చేస్తున్నారు, ఇది కుట్రపూరితంగా జరుగుతూ ఉంది కాబట్టి. ఎందుకంటే మేము నూట అరవై ఐదు రోజులు ఈ రిలే నిరసన దీక్ష ఎత్తే కావాలని కొంతమంది ఇట్లా సీఎం గారి దగ్గర మాట పోగొట్టుకొని ఎదురుదాడులు చేస్తూ ఉండి ఇవన్నీ కూడా స్వార్థం. అర్ధరాత్రి ఏదో కొంతమంది చేత కావాలని కొన్ని కొంతమంది అధికారుల చేత ఒత్తిళ్ళు, ప్రభుత్వం ఒత్తిళ్ళు తీసుకొచ్చి నాయకులు ఒత్తిళ్ళు ఇటు మాకు చెప్పలేక వాళ్ళకి చెప్పలేక పాపం అధికారులు సతమతం అయ్యి అర్ధరాత్రి ఒంటి గంట అప్పుడు మా టెంట్లు అవతల అపోజిషన్ వేసిన టెంట్లు మొత్తం తీసుకెళ్ళిపోయి మేము లేచి ఏందండి ఇది మమ్మల్ని చెప్పాలి కదా అంటే ఏదో బెదిరించారు. కానీ అవన్నీ తర్వాత చెప్తాం మేము, బెదిరింపులు ఏం జరిగినాయి, ఎలా జరిగినాయి, ఎవరెవరు చేయించారనేది నేను తర్వాత చెప్తా, పర్టికులర్గా పేర్లతో సహా కూడా చెప్తా. ఇప్పుడైతే సమయం కాదు, మీకు చెప్తా ఉన్నాను. నేను చేసే డిమాండ్ రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తేనే రైతులు ఇవ్వండి, లేదంటే ఇవాళ రైతులు చూస్తున్నారుగా, నేను మీ రైతుల కోసం పనిచేస్తుంటే ఈ రైతులను కూడా కొంతమందిని కావాలని చెప్పి కొంతమంది పార్టీ నాయకులు, స్వార్థ పార్టీ నాయకులు ఉంటారు, వాళ్ళు ఏదేదో విధంగా తీసుకెళ్ళి దారి మళ్ళిస్తూ ఉన్నారు. మేము నూట అరవై ఐదు రోజుల నుంచి ఈ దీక్ష శిబిరం చేస్తే వాళ్ళు మన దగ్గర రాకుండా ఎకరానికి కోట్లు కోట్లు రేపు ఇస్తే తీసుకునేది ప్రభుత్వం దగ్గర వాళ్ళే, రేట్లు పెంచుకునేది వాళ్ళే, అమ్ముకునేది వాళ్ళే. కానీ ఎవరో వచ్చి కావాలని ఏదో చేస్తే వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అంటే పార్టీ కేడర్ నడిపిస్తుందని అర్థం కావట్లా అది. అందుకని ఏంటంటే మనం చెప్తా ఉంది, రైతులు ఈ పట్టు గట్టిగా నిలబడి సాధించుకుంటే తప్ప మనం వాళ్ళ చేతిలో గనక ఇరుక్కున్నామంటే ఫస్ట్ పూలింగ్ ఇప్పుడు మున్సిపాలిటీ అంటలా, రేపు మొన్న కూడా అంతే అంటారు. ఈ మున్సిపాలిటీకి అది డబల్ మున్సిపాలిటీ అయిపోయింది అంటారు మనం ఇచ్చినాక. అందుకని వాళ్ళది ఇప్పుడు పదకొండేళ్ళు పట్టింది, మన రేపు ఇరవై ఏళ్ళు పట్టవచ్చు. ప్రభుత్వం వారు మనకి మనం అనుకున్నట్టు ఎకరానికి కోటి రూపాయలు నిక్కచ్చిగా ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు సదరం చేసి అప్పచెప్పినాకే మీరు పట్టా ఆయన చేతిలో పెట్టండి, అప్పుడు దా పెట్టొద్దని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉండా. ఎందుకంటే సీఎం గారికి ఫస్ట్ నుంచి కూడా మోసం చేయటం, వాళ్ళ మాంగారే పార్టీ ఆయన చేతిలో పెట్టి సీఎం పదవి జా చూసుకోమని చెప్తే పార్టీని సీఎం పదవినే లాగేసుకున్నాను. నేనే ఏరే ఉద్దేశం చెప్పడం కాదు, నాకు ఏ నాయకుడు ఏ పార్టీ కూడా వ్యతిరేకం కాదు. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా. నేను ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు అడగటానికి మాత్రమే ఆంధ్ర రాష్ట్ర సమితి అని పార్టీ స్థాపించా, ప్రజల తరపు నిలబడతా. ఇదే వైఖరిగా మీరు మొండి వైఖరిగా పోతే గతంలో గనక ఎట్లయితే ఆయనకి నూట యాభై ఒక సీటుకి నూట ఇవాళ పదకొండు సీట్లు వచ్చినాయో, మీరు ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయని చెప్పి కరెక్ట్గా నేను నూట అరవై నాలుగో రోజు మా టెంట్ తీశారు. అంటే ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఒక్కొక్క రోజు దీక్ష చేసి అర్థం చేసుకోండి, మొత్తం వెళ్ళిపోతారు అంతే. ఏం ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవడు, సున్నా వచ్చేసింది. నిన్న మొన్న ఏదో ఒక ఐదన్న వచ్చింది అనుకున్నా కానీ అది కూడా లేదు, జీరో. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మారిపోయింది అంతే. నేను అందుకని చెప్తున్నా అంటే మీకు ధైర్యం ఉంటే నా దగ్గరకు వచ్చి అడగండి, నేనేమన్నా తప్పుగా చెప్తున్నానా? క్యూలో నుంచొని ఇస్తారండి. ఈ విధంగా అయినా చేస్తే వాళ్ళ సమస్యలు తీరుతాయి, మీ సమస్యలు తీరుతాయి. మీరు ఏడిచ్చే కోటి రూపాయలకి మీరు ఇంకా అదనంగా వంద కోట్లకు అమ్ముకోండి, బాధ లేదు. కానీ ప్రజలకి రైతులకి న్యాయం చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. న్యాయమైన డిమాండ్. నేను ఎకరానికి ఏదో పది కోట్లు ఇవ్వండి, లేకపోతే ఐదు కోట్లు ఇవ్వండి, యాభై కోట్లు ఇవ్వండి అని నేను చెప్పలా. ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇస్తే రైతు కూలీలకు కూడా అలాగే నెలకు పదివేల రూపాయలకి ఇచ్చుంటే ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్ అయ్యింది. ఎందుకంటే మీరు రాజధాని పెట్టారు కానీ ఇక్కడ సుఖపడింది ఏం లేదు, ఎవరు బాగుపడింది ఏం లేదు. ఇక్కడ మీరు రీరిజిస్ట్రేషన్ చేసుకుని మీరు బాగుపడ్డారు తప్పితే ఇక్కడ రైతులు బాగుపడింది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏం లేదు. లాస్ పోయారు, భూములు ఇచ్చి తరతరానికి కాపాడుకున్న భూములు ఇచ్చి లాస్ పోయారు. నేను పార్టీ స్థాపించి కూడా ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పనులు చేయాలని చెప్పి నేను అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా దఫల వారీగా సీఎం పదవి ఇవ్వాలని చెప్పి నేను ఎన్నో రకాలుగా కష్టపడి పనిచేస్తూ ఉన్నాను. నాకైతే ప్రజల మీద అపారమైన నమ్మకం ఉంది. ఎప్పటికైనా సరే ఐదేళ్ళు పట్టవచ్చు, పదేళ్ళు పట్టవచ్చు, పదిహేను ఏళ్ళు పట్టవచ్చు, సాధించే తీరతాం. అందుకని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ కడుతున్నా, డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే మీకు క్యూల్లో క్యూల్లో నిలబడిస్తానంటున్నారు కదా, ఈ కనీసం ఎనిమిది నెలలు మీరు ఎనా చేసుకొని ఏప్రిల్ పద్నాలుగో తారీఖు సీఎం గారు పొన్నికెళ్ళి వచ్చి ఆ రోజు చెప్పాడు మీటింగ్లో, ఈ ఎనిమిది నెలల నుంచి ఏమైనా సాధించగలిగారా? అదే చూడండి, ఎకరానికి కోటి రూపాయలు ఇస్తానని చెప్పానండి. కరెక్ట్గా సింగిల్ డేలో మీరు యాభై వేల ఎకరాలు ప్రకటించుకుంటే యాభై వేలు, లక్ష ఎకరాలు ప్రకటించుకుంటే లక్ష ఎకరాలు ఒకే రోజులో ఇచ్చేస్తారు. అప్పుడు సీఎం గారు ఫైనల్లో గిన్నీస్ బుక్ ఎక్కుతాడు. ప్రపంచ మేధావి, నిజంగా ప్రపంచ మేధావి అయ్యి ప్రపంచ గిన్నీస్ బుక్ ఎక్కుతాడని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఆ స్థాయి అనేది, ఆ స్థాయి కాపాడుకోమంటున్నా. ఎవరో గత ప్రభుత్వంలో కూడా పిత్త పిరిగల వాళ్ళు ఉంటారు, పక్కన సలహాదారులాగా ఉంటా మోసం చేస్తూ ఉంటారు. అలాంటి సలహాదారుల మాటను నమ్మి ఆయన పదకొండు సీట్లు పరిమితం అయ్యాడు. అలాగే మీరు కూడా అలాంటి సలహాదారులు నమ్మి సీఎం గారు, నేను చెప్తా ఉన్నా, గతంలో అయిపోయింది, ఆ పాపమ పుణ్యం పార్టీ లాక్కున్నారు, పదవి లాక్కున్నారు, అయిపోయింది. ఏదో మీ రాజకీయం మీరు చేసుకున్నారు. ఇవాళకైనా న్యాయమైన డిమాండ్ నెరవేర్చి న్యాయంగా రైతులకు న్యాయం చేసి భూములు తీసుకోండి, మీకు బాగుంటుంది, మీ తరతరాలు కూడా బాగుంటారు రాజకీయాల్లో. అంతేగాని కంటిన్యూషన్గా ఇలాగే మోసాలు చేసుకుంటూ పోయి ఇచ్చిన మాట ప్రతిసారి తప్పుకుంటూ పోతే రానున్న తరాల వాళ్ళకి మాత్రం ఫ్యామిలీ పరంగా కూడా న్యాయం జరగదు, దేవుడు అన్యాయం చేస్తాడు. నేను దైవాన్ని నమ్ముతా, అందుకనే ఇన్నిసార్లు చెప్తున్నా, అందరూ బాగుండాలని కోరుకొని చెప్తున్నా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ ముక్కు పుడకతో సహా ముక్కు పుడకతో సహా అధికారుల చేత మీ ఇళ్లకు పంపిస్తానన్నాడు. పంపించాడా? తర్వాత ఐదు ముక్కలు చేశాడు. ట్రిప్పుకు ముప్పై వేలు ముప్పై వేలు లక్ష ఇస్తాను, అవి రెండు మూడు దఫాలు వేసాడు, రెండు మూడు దఫాలు వేయలేదు, అయిపోయినాయి. నేనంటున్నా ఇప్పుడు కూడా అలాగే ఏదో ఒకటి చేసి మళ్ళీ రైతులకి ఎలక్షన్ టైంలో అయినా సరే ఎంతో కొంత రుణమాఫీ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర మనసులు గెలుచుకోండి రైతుల్ని. రైతు మనసు మంచిదని చెప్పా. ఎందుకంటే భూమిలో పైరేస్తాడు, దేవుని భారం వేస్తాడు, పండితే తింటాడు, లేకపోతే మిగిలితే ఇంకా పది మందికి పంచుతాడు. అలాంటిది రైతుకి మంచి చేయమని చెప్తున్నారు. రైతుకి మంచి చేస్తే ఈ రాష్ట్రం కాదు అంతా ప్రజలందరికీ న్యాయం జరిగిద్ది, అన్నం దొరికిద్ది. ఎందుకంటే ప్రతి కుటుంబం రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీఆర్ కానీ రైతు గురించి పట్టించుకున్నప్పుడే వాళ్ళు రెండోసారి గెలవటానికి అవకాశం ఉంటుంది. రైతుని అజాగ్రత్తగా వదిలేసినప్పుడు అంతటితోటే ఇంక రెండోసారి గెలవటం ఉండదు. అందుకని చెప్పి నేనైతే మాత్రం మీకు పదే పదే చెప్తున్నా సీఎం గారు, ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వండి. లాన్ అండ్ ఆర్డర్ కూడా ఉంది. మీ టైంలో అయితే మాత్రం ఫుల్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది స్వార్థపరులుండి మిమ్మల్ని డైవర్ట్ చేసి కొంతమంది పెత్తనాలు తీసుకొని కొన్ని కొన్ని కావాలని చెప్పి ఈ చిల్లర రాజకీయాలు చేస్తూ ఉన్నారు, అది కూడా గమనిస్తూ ఉండండి. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి కూడా మొత్తం నాలుగు స్థాయిల్లో కూడా ఎలా ఉంటుంది ఏంటని అప్పుడప్పుడు గమనిస్తూ ఉండండి. ఈ చిల్లర రాజకీయాలు వదిలేస్తే మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంది. చిల్లర రాజకీయాలు చేసి ఏదేదో చేస్తే ఇక జీవితంలో ఫైనల్ మీరు ఇదే సీఎం ఇక గారు, ఇక సింగిల్ అనమాట. ఇంకా ఇక ఇది నాలుగో చరిత్రలో సీఎం అవ్వకుండా మిగిలిపోవటం ముఖ్యమా, లేదు మళ్ళీ ఐదోసారిగా అధికారంలో తీసుకొద్దాము ఈ కూటమి అని అనుకోవటం ముఖ్యమా? మీకు మళ్ళీ కూటమి ప్రభుత్వం తీసుకురావాలంటే ఈ రైతులందరికీ కూడా ఎకరానికి కోటి రూపాయలు ఎనా చేసి సింగిల్ డేలో లక్ష ఎకరాలు తీసుకొని గిన్నీస్ బుక్ ఎక్కండి. ప్రపంచ రాజధాని ఒక్క సంవత్సరంలో ఎలా కట్టాలో నేను చెప్తా. డెవలప్మెంట్ చేసి మొత్తం మళ్ళీ ప్రభుత్వానికి కనీసం ముప్పై లక్షల కోట్ల ఆస్తి అప్పచెప్పవచ్చు. ఎలా కూడా నేను చెప్తా. మీరు మొఖమాటం పడొద్దు, ఈయన చిన్న పార్టీ చిన్న నాయకుడు అని అనుకోవద్దు. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళది. అందుకని చెప్పి సంప్రదింపులు జరపండి. ఎక్కడైనా టెంట్ వేస్తే ఎందుకు వేసిన సంప్రదింపులు జరపండి. అంతేగాని ఇలా నూట అరవై ఐదు రోజులైనా కూడా మీ ఇష్టానుసారంగా మీరుంటే ఐదు సంవత్సరాలు జగన్ గారు కూడా అలాగే ఊరుకొని ఏమైంది, నూట యాభై ఒకటి పదకొండు అయినాయి. రేపు మీరు కూడా అలాగే దాంట్లో సగం మళ్ళా ఆయన నూట యాభై ఒకటిలో పదకొండు ఎలా వచ్చినా మీరు అంతకుముందు మీకు వచ్చిన ఇరవై మూడో సగం పదకొండున్నర పదకొండు, అట్లాగే మీరు దాంట్లో సగం అంటే ఐదున్నర నర ఉంది కాబట్టి ఐదు. అట్లా కాకుండా రైతులకు న్యాయం చేయండి, న్యాయం చేస్తే మీకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను సీఎం అవసరమైతే మూడు రాష్ట్రాలు అవుతాయి. మీరు చెప్తున్నారు విశాఖ, అమరావతి, రాయలసీమ అంటున్నారు. మీరు ఇదే వైఖరిలో పోతే మూడు రాష్ట్రాలు అవుతాయి. మేము ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి మూడు రాష్ట్రాలు ముగ్గురు సీఎంలు ఇస్తాం అధికారం తీసుకొచ్చి. మూడు రాష్ట్రాలు చేయడానికి సిద్ధమే మీరు ఇదే వైఖరి పోతే. మీరు అందుకని చెప్పి రాష్ట్ర మన రాజధాని అమరావతిని చట్టబద్ధత కల్పించి ఫ్యూచర్లో ఇంకెప్పుడు కూడా ఇట్లా ముక్కలు కాకుండా ఉండే విధంగా చట్టబద్ధత కల్పించండి. ఎమ్మెల్యే సీట్లు కూడా అడగండి పెంచమని. అలాగే ప్రత్యేక హోదా కూడా అవకాశం ఉంటే అడగండి. ఎందుకంటే ఈ మనం ఏమీ లేకుండా ఇడిపోయి నష్టపోయి ఉండాము. నష్టం జరిగినప్పుడు అడగటంలో తప్పు లేదు. అందుకని చెప్పి నేను ప్రభుత్వాన్ని, ముఖ్యంగా సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారినే చెప్తా ఉన్నా. ఎందుకంటే మిగతా వాడు కాదు ఇక్కడ మెయిన్ మీరు కాబట్టి తొందరగా వీలైనంత తొందరగా ప్రకటన చేస్తే ఇప్పుడైనా ఇస్తారు. ఇదే విధంగా కొనసాగుతూ ఉంటే ఆ తర్వాత ఎకరానికి ఐదు కోట్లు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇస్తానన్నా ల్యాండ్ ఇవ్వరు. నేను అందుకని సీఎం గారికి ప్రభుత్వం మళ్ళీ అధికారం రావాలంటే ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం సింగిల్ డేలో ఒక్క రోజులో మీకు లక్ష ఎకరాలు అప్పచెబుతారు రైతులు. రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను సీఎం గారు, దయచేసి అర్థం చేసుకోండి.
ఏమన్నా ధర్నాలు ఆందోళన ఆందోళనగా ఏమైనా దిగారా?
మేము ఎప్పుడు పబ్లిక్కి డిస్టర్బ్ చేయలేము. ఎందుకంటే మనం ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించుకొని ప్రజా ఎదుగుదల రాష్ట్రం అంతా క్యాంపింగ్ చేసాం,
నిన్న రాత్రి జరిగిన టెంట్లు ఇవన్నీ పీకేశారని చెప్పారు కదా. ఆందోళన దిగుతేనే కదా చేసేది, ఆందోళన అనేది దిగలేదు కదా.
చేశారు. మేము మేము ఎప్పుడూ చేయలేదు. అదే చెప్పింది, మంగళగిరిలో క్యాంపింగ్ చేసినా మేము ఎప్పుడు అలా దిగలే. నిన్న నూట అరవై ఐదు రోజులైనా కూడా ఎక్కడా కూడా మనం ఎందరో చెప్పారు రోడ్డు ఎక్కడండి ధర్నా చేయండి, లేకపోతే ట్రాఫిక్ ఆపండి.
రాస్తారోకో.
పబ్లిక్ డిస్టర్బ్ చేయటం నాకైతే ఇష్టం ఉండదు. ఎందుకంటే మనం పబ్లిక్కి జనానికి మనం మంచి చేయాలనే ఆలోచనతో మనం పార్టీ స్థాపిస్తే మనం ఎవరో చేసినట్టు ప్రతిసారి రోడ్డు ఎక్కి పబ్లిక్ని డిస్టర్బ్ చేయకూడదు. అందుకని చెప్పి నేను చాలా శాంతియుతంగా రిలే నిరసన దీక్ష చేసుకుంటా ఉన్నాం. చెప్పట్లా కొంతమంది సీఎం గారి దగ్గర మాట తీసుకొని పొలం ఇలేకపోయాం అని చెప్పి వాళ్ళు కావాలని ఎదురు టెంట్లు వేపియటం, లేకపోతే మన టెంట్ పీకేయటం, వాళ్ళు తీస్తే మేము తెస్తామని వంతులాగా పెట్టి కావాలని చేస్తూ ఉన్నారు. కాకపోతే ఎవరో ఏదో ఒక చిన్న చిన్న రియల్ ఎస్టేట్ చేసినప్పుడు ఉంటాయిగా, వాళ్ళ కోర్టులో ఉంటే కోర్టు నెంబర్ కూడా ఇచ్చారు సిఐ గారికి, ఎస్పీ గారికి పంపించమని చెప్పి అట్లా. మరి కోర్టులో ఉన్నప్పుడు కోర్టులో చూసుకోవాలి కదా. ఎందుకంటే ఈ భూప్రపంచం మీద ఎవరైనా సరే ఏదో వ్యాపారం చేసుకుంటారు, ఎక్కడో చోట చిన్న చిన్న బెస్తూ ఉంటాయి. అది ఎవరి లోపాల? వాస్తవంగా అయితే నేనైతే దైవసాక్షి మా లోపం చెప్పను. దీని మీద చెప్పాలంటే మళ్ళీ ఒక గంట పట్టిద్ది. దీనికి కూడా సీఎం గారే బాధ్యత అని అంటున్నారు. ఆయన బినామీ పేరం గ్రూప్ హరిబాబు ఏదో మాకు ఆపారు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్, ఇక్కడ కూడా చాలా డిస్టర్బ్ చేస్తున్నారు. దీని గురించి కూడా సీఎం గారు ఒకసారి ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే నీ నిజంగా ఆయన మీ బినామీనా, నిజంగా మీరే ఆపేస్తున్నారా, లేకపోతే అతను కావాలని ఆపేస్తున్నాడా? ఎందుకంటే ఇప్పుడు అక్కడ వాళ్ళు చేసిన దానికే ఇప్పుడు వాస్తవంగా ఏదో ఒకటి రెండా కూడా ఆగినాయి. అది ఎందుకు ఆగినాయి? ఎల్పీ నెంబర్ రాకపోవటం అడగండి, ఎందుకు ఆపారు, అతను ఏం చేశారు? దైవ సాక్షిగా నేను ఎవరికైనా అన్యాయం చేశానా అడగండి. నేను ఎవరికి అన్యాయం చేయను. నేను దైవ సాక్షిగా మంచి చెయ్యాలి, మంచిగా ప్రజల్ని చూసుకోవాలనే మంచి ఆలోచన నాది.
ఇప్పుడు ఎల్పీ నెంబర్లు అనేది ఇవ్వకపోవటం మీ ఒక్కడికి ఆపారా, లేదా రాజధాని భూములు అమ్ముకునే వీళ్ళందరికీ ఆపారా రియల్ ఎస్టేట్ వాళ్ళకి?
ఏడు అసలు టోటల్గా ఎప్పుడు ఆపేస్తూనే ఉన్నారు. వాళ్ళ అవసరానికి చెప్పట్లే, వాళ్ళు రేటు తగ్గించి కొనుక్కుంటారు, వాళ్ళు అమ్మేసుకుంటారు, ఎవరికి ఎల్పీ నెంబర్లు ఇవ్వ. నేను చెప్పింది మొత్తుకుంటుంది అదేగా, మన ఏది మన ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు కూడా చెప్పాగా, హైటెక్ సిటీ కట్టి హైదరాబాద్ కట్టి హైదరాబాద్ కట్టే అంటాడు. ఎవరు హైదరాబాద్ ఎవరు బిల్డింగ్ వాళ్ళు కట్టుకుంటారు. రోడ్లు అంటే గవర్నమెంట్ డబ్బులు, ప్రజల డబ్బులతోనే చేసేది. ఆ హైటెక్ సిటీ కడితే హైటెక్ సిటీలో ఉద్యోగాలు ఏ సామాజిక వర్గానికి తొంభై శాతం వచ్చినాయి చెప్పండి? తొంభై శాతం ఒకే సామాజిక వర్గానికి వచ్చినాయి. ఏ సామాజిక వర్గానికి వచ్చినాయి చెప్పగలరా? అడిగితేనేమో నేను అడిగాను అంటారు, అడగకపోతేనేమో అంతే ఉంటాయి సమస్యలు. ఏం చేద్దాం, నేను అడిగాను కాబట్టి మంచివాడిని కాదు. వాస్తవంగా ఎవరికి వస్తున్నాయి ఈ అధికారం? ఎవరికుంటే వాళ్ళకి చేసేసుకుంటున్నారు. ఇక్కడ కూడా అంతే. ఎల్పీ నెంబర్లో రెండు వేల పద్నాలుగులో ఆయన సీఎం అయిన కాడి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ సామాజిక వర్గానికి తొంభై శాతం ఎల్పీ నెంబర్లు ఇచ్చారు? రికార్డు తీయండి, సిఆర్డిఏ ఆఫీసులో తీసి చూడండి, కావాలంటే ప్రెస్ మీట్ ద్వారా వెళ్ళి రికార్డులు తిరగేయండి. గ్రామ పంచాయతీ స్థాయి నుంచి మండలం, జిల్లా, రాష్ట్ర స్థాయి దాకా కూడా కుళ్ళు కుట్ర కుతంత్ర రాజకీయాలు అయిపోయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎనభై శాతం ఉన్నా కూడా ఎక్కి రానికుండా ఈయన అనగదొక్కి అనగదొక్కి చిన్న మొక్కలో చెప్పు కింద అణిచేద్దాం అన్నట్టుగా నలిపేద్దామని చూస్తున్నారు. తప్పితే మనం ఏదో ఒకటి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి, వాళ్ళు ఓట్లేస్తేనే కదా మన సీఎం అవుతుంది అని చెప్పి ఒక్క కూడా చిన్న మనసు లేదు. అందుకనే నాకు కడుపు మండి గుండె రగిలిపోయి మనసు బాధేసి నేను పార్టీ స్థాపించి పోరాటం చేస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా న్యాయం జరగాలి, అందుకోసమే మనం ఈ పార్టీ ముందు తీసుకెళ్దామని చెప్పి నేను పోరాటం చేస్తా ఉన్నాను. సీఎం గారు గతంలో జగన్ గారు చేసుకున్నట్టు మీరు చేసుకోవద్దని చెప్తున్నా నేను. ఎందుకంటే మళ్ళీ గెలవాలని చేసుకోండి, లేదంటే మీ ఇద్దరు చేసిన పనులకి రాయలసీమ వారికి మీరు పరిమితం అవుతారు. కానీ మేము ఇక్కడ చేసుకుంటాం చక్కగా, ఎట్లా చేసుకోవాలో అట్లా డెవలప్ చేసుకుంటాం అనమాట. వన్ ఇయర్లో డెవలప్ అయ్యేది ఇప్పుడు పదకొండేళ్ళు దాటి పన్నెండేళ్ళు వచ్చిన డెవలప్ కాల. నేను అదే రిక్వెస్ట్గా కోరుకునేది, డెవలప్ చెయ్యండి. ఎందుకు ఎట్లా చేస్తున్నారు? ఎవరు బిల్డింగ్ వాళ్ళు కట్టుకుంటారు. నేను అడిగిన డిమాండ్ చేసిన ఇది ఒక్కటి చేయండి, అసలు ఎలా ఉంటుందో చూడండి. ఎందుకు ఇంత టైం డిలే చేస్తున్నారు అర్థం కావట్లా. ఆపి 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 కావాలని ఇబ్బంది పెడుతుంది తప్పితే ఎక్కడ ఇక్కడ రైతులకు కానీ ప్రజలకు కానీ మంచిగా జరగట్లా. న్యాయం జరగాలంటే ఈ యొక్క రెండు డిమాండ్లు నెరవేర్చి ఆయన పూలింగ్కి వెళ్తే అందరికీ మంచి జరిగేది.
రాజధాని రైతులు చర్చలు జరుగుతుంది.
అరవై ఐదు రోజులైనా కూడా పిలుపు రాలా.
ఆ, ఇప్పుడు మరి ఇంకా చర్చలు ఎప్పుడు జరుగుతాయి సార్ మీకు కానీ సీఎం గారు కానీ?
కనీసం చూద్దాం మరి చర్చలు జరుగుతాయో లేకపోతే చివట్ల ఆయన సెకండ్ పూలింగ్ ప్రకటిస్తే ఒక్క రోజులో లక్ష ఎకరాలు ఇస్తారా ఇట్లా చేసుకొని చెప్తుంటే ఫ్రీగా ఇస్తాను ఎవరో పక్కన కొంతమంది ఉంటారు.
ఇంకా ఎన్ని సంవత్సరాలు పట్టింది సార్ అసలు?
ఆడ చెప్పిన పాటలు తిరిగితే వారం రోజులు తిరిగినా కూడా నాలుగు ఎకరాలు ఇలా, వారం రోజులు ఆడ తిరిగినా మూడు ఎకరాలు ఇలా, ఎట్లా ఉంటుంది? ఐదు సంవత్సరాలు ఉండే ఆ పూలింగ్ అయ్యేది కాదు, ఇది అయ్యేది. ఫస్ట్ పూలింగ్ ఇప్పుడు పన్నెండేళ్ళు అయింది, ఏమైంది? అట్లాగే ఉంటుంది. ఏదైనా టక్మని మంచి నిర్ణయం తీసుకోవాలి. చిన్నాడో పెద్దోడో సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా మనం ఫాలో అయితే మనకు మంచి జరిగింది, అందరికి మంచి జరిగింది. ఈయనేదో చిన్న ఆయన, ఆయనతో మనకెందుకు, మనం ఎందుకు మాట్లాడాలి, మన ఈగో అంటే ఈగోగానే ఉంటుంది, ఏముండదు. లాస్ట్ రాను రాను తినడానికి అన్నం ఉండదు ఎవరికి.
సరే, ఎమ్మెల్యే గారు దృష్టికి ఏమైనా వెళ్ళింది సార్?
ఎమ్మెల్యే గారు ఆయన అయితే మనసు మంచిది ఎమ్మెల్యే గారు, కాకపోతే ఆయన ఒక ఎస్సీ క్యాండిడేట్ కాబట్టి అతని మాట సాగనీరు. ఏడేందంటే డామినేషన్ టీడీపీ అంటే చౌదరీస్, వాళ్ళు వస్తేనే పరిష్కారం అయింది. అందుకని ఇలా పెమ్మసాని గారిని ఎప్పుడో నారాయణ గారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, తర్వాత పెమ్మసాని గారిని పెడతా ఉంటున్నారు ఇక్కడ, ఏది మన రాజధానిలో మేనేజ్మెంట్ మొత్తం చూసుకోవడానికి. మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఈ పదిహేను ఏళ్ళు ఆయన చూసుకుంటున్నాడు కదా, మరి ఆయనకు అప్పచెబుతున్నారా మేనేజ్మెంట్ అంటే ఎస్సీ క్యాండిడేట్ అనేనా? ఎంత చిన్న చూపు చూడండి, ఏడే కనపడుతుంది కదా. ఏం చెప్తాం, అడిగితే నెక్స్ట్ టికెట్ ఇరు, అందుకని అడగడు ఎందుకు నాకు మీ మీరు అట్టండి అట్ట అంటాడు ఆయన. ఏం చేస్తాం, వాస్తవాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పదవులు ఇస్తారు కానీ పవర్ ఇయ్యరు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేనేమో ధైర్యంగా అడుగుతున్నా, ఎవరు అడగలేరు, ఎందుకంటే వాళ్ళ సీట్లు తీసేస్తారు నెక్స్ట్ ఇయర్ అడిగితే. అది అందుకని నేనేంటంటే సీఎం గాని ఇలాంటివన్నీ కూడా అబ్జర్వేషన్ చేసుకుంటా ప్రజలకు అవగాహన కలిగి ఇవాళ ఏ విధంగా అయితే రైతులు మాకు న్యాయం చేయండి కోటి రూపాయలు రెండు కోట్లు ఈయనని అడుగుతున్నారు, రేపు ఓట్లు కూడా అలాగే చేస్తారు. S C S T B C minority C M చేస్తాం కాబట్టి ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటేస్తారు. మనం దఫల వారికి అన్ని సామాజిక వర్గాలు సీఎం చేద్దాం. ప్రతి కుటుంబం పది.